నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ఎస్సై విశ్వనాథ నాయుడు ఆధ్వర్యంలో చట్టాలపై అవగాహన సదస్సు. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలం కాటూరు గ్రామంలో ఈరోజు ఎస్సై విశ్వనాథ నాయుడు ఆధ్వర్యంలో చట్టాలపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. వాహనదారులు మరియు గ్రామస్తుల చేత ప్రమాణం చేయించారు. ఈ సందర్భంగా ఎస్సై విశ్వనాథ నాయుడు మాట్లాడుతూ, జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మండలంలో విస్తృతంగా చట్టాలపై అవగాహన కలిగిస్తున్నామని, వాహనదారులు మరియు ప్రయాణికులను తరలించే వాహనాలలోని డ్రైవర్లు మరియు స్థానిక ప్రజలకు అవగాహన సదస్సు ఏర్పాటు చేసి అవగాహన కల్పిస్తున్నామని, ముఖ్యంగా మాదక ద్రవ్యాల వాడకం తప్పించడం, అమ్మడం చట్టరీత్యా నేరమని, కఠిన చర్యలు ఉంటాయని, మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడితే చట్టాలు ఎంత కఠినంగా ఉన్నాయో వివరించడం జరిగిందని, బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించడం, మద్యం సేవించి వాహనాలు నడపడం, అతి వేగంగా వాహనాలు నడపడం, మైనర్ పిల్లలు వాహనాలు నడపడం, పరిమితికి మించి వాహనాలలో ప్రయాణికులను తరలించడం చట్టరీత్యా నేరమని వివరించడం జరిగిందని, గ్రామాలలో ప్రశాంత వాతావరణంలో ప్రజలు ఉండేలా ఎలాంటి గొడవలు జరగకుండా ఉండడం కోసం ఎస్పీ గారి ఆదేశాల మేరకు కృషి చేస్తామని, తనిఖీల ద్వారా అక్రమ రవాణా జరగకుండా నిఘా ఉంచుతామని తెలిపారు. రిపోర్టింగ్ బుచ్చినాయుడు కండ్రిగ మండలం తండ్రి మండల రిపోర్టర్ బి రామచంద్రయ్య.
దూరంగా ట్రాఫిక్ నిబంధనలను, మహిళలపైన అఘాయిత్యాలను దూరంగా ఉంటామంటే ఉంటాము. ట్రాఫిక్ నిబంధనలు నిబంధనలు అంటే పాటిస్తాము. కాటూరు గ్రామ ప్ర- ప్రజా ప్రజలకి, కాటూరు గ్రామ గ్రామస్తులందరికీ నా ప్రత్యేకమైన నమస్కారాలు. నేను ఈ కృష్ణాకండికి వచ్చి ఒక పది రోజులు అయింది. ఈ మన మండలంలో మన గ్రామం నుంచి మొట్టమొదట ఈ యొక్క ఒక మంచి కార్యక్రమాన్ని మన తిరుపతి జిల్లా ఎస్పీ గారు ఆదేశానుసారం ఒక కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మొదటి మొట్టమొదటి కార్యక్రమం ఏమనగా, మీరందరూ మత్తు పదార్థాలకి చాలా దూరంగా ఉండాలి. ఎవరైనా మత్తు పదార్థాలు సేవించినా అమ్మినా మాకు తెలియజేస్తే చట్టపరమైన చర్యలు మేము తీసుకుంటాం. నెంబర్ టూ, ట్రాఫిక్ నిధ నిబంధనలను పాటించండి. చాలామంది ప్రజలు ఈ ఆటోల్లో దీంట్లో ప్ర- ప్రయాణిస్తారు. వాళ్ళకి ఇన్సూరెన్స్లు ఇవన్నీ లైవ్లో ఉండవు. ఏదైనా ప్రమాదం జరిగితే మనకి ఇన్సూరెన్స్ కవర్ కాదు, ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇయ్యరు. చాలా ఇది అనమాట. సో హెల్మెట్ అనేది వేసుకుంటే తలకు మనకు చాలా డేంజరస్ పార్టు, తలకు దెబ్బ తగలకుండా మనకు హెల్మెట్ అనేది ప్రొటెక్ట్ చేస్తుంది. ఇది కాకుండా మహిళల పైన అత్యాచారాలు కానీ అఘాయిత్యాలు కానీ ఏదైనా జరిగితే నాకు మీరు తెలియజేస్తే నేను ఇమ్మీడియట్గా వచ్చి స్పందించి తగిన చర్యలు తీసుకుంటాం. ఇది మన కాటూరు గ్రామం నుంచి మనం ఇక్కడి నుంచి ప్రారంభించాము. ఈ మండలంలో కాటూరు గ్రామం నెంబర్ వన్గా ఉండాలి. ఏది మంచిగా, ఎలాంటి క్రైమ్ లేకుండా, ఎలాంటి మత్తు పదార్థాలు లేకుండా నిబంధనలకు అనుసరించి బాగుండాలని కోరుకుంటూ మీరంతా సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.